హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి అందరూ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. మరి కువైట్లో ఉన్న ఉండే వాళ్ళు రంజాన్ పనులు ఎలా ఉన్నాయి, వంటలు ఎలా ఉన్నాయో మరి నా వీడియోలు చూసి చూసినట్టుంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఈరోజు మన వంటలు అయితే ఏమేమి చేస్తున్నానో చూడండి. నిన్నైతే అంత కష్టపడి అన్ని రకాల వంటలు పైన పది ఐటమ్స్ అయితే చేసినానండి. వీడియో తీసేదానికైతే అస్సలు కుదరలేదన్నమాట. ఈరోజు వీలైతే తీస్తాను, <laughs> లేకంటే లేదు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగుండారా? మరి మన వీడియో మీకు చూసినట్టుంటే ఫస్ట్ ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి వంటలేకైతే వెళ్ళిపోతాము. పువ్వులు అయితే అన్నీ ఎక్కించాను. మరి ఏమేమి ఉడుకుతున్నాయి పొయ్యి మీద అయితే చూడండి, సరేనా? అలాగనే మా మేడం అయితే కొన్ని వస్తువులు తెచ్చిచ్చిందండి నాకు రాత్రి అయితే, చూపిస్తాను, చూసేయండి. ఇదైతే కోసండి, మాంసం అయితే కోస అయితే లోపల పెట్టి చేయాలన్నమాట. ఇలా అయితే లోపల ఉండేదంతా తీసేసాము. వాటిలోకి మాంసంలోకి ఆకు స్పింజు, బొందినస, కొత్తిమీర, పుదీనా అనమాట. ఇవి అయితే సల్లాటకు వంకాయలు, ఉల్లగడ్డలు ఏంపాలి నూనెలో అయితే. ఇదైతే మాంసం అండి, మపురు మాంసం ఇది. ఉల్లిపాయలు, మాంసం ఇలా అయితే ఎంపుకోవాలి. ఎంపిన తర్వాత మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు పొడి, కొద్దిగా మిరియాల పొడి ఇవన్నీ కలపాలన్నమాట. అలా చక్కగా నత్తి ఫ్రెండ్స్, ఇలా అయితే ఈ మాంసం అయితే ఇలా అయితే కూసలో లోపలైతే కూరి పెట్టాలన్నమాట. ఇది మాంసం అంటే మఫరూప్ అంటారు వీటిని అయితే. ఆకులు మసాలా అన్నీ అయితే వేసేసామన్నమాట. ఇప్పుడైతే దాంట్లో అయితే కూరి పెడదాము. ఇవి అయితే సల్లాతకండి, బంగాళదుంపలు, వంకాయలు ఏంపాలి. ఇప్పుడు మాంసం వీటి లోపలైతే పెట్టేసామండి, చూడండి ఇలా. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇదన్నమాట మాంసం అయితే దాని లోపలైతే కూరేసాము ఫ్రెండ్స్. ఇది కోస అయితే మాంసం పెట్టాము కదా లోపల, ఇవి అయితే మళ్ళీ పెట్టిన తర్వాత అయితే నూనెలో అయితే ఎంపామన్నమాట. ఎంపిన తర్వాత అయితే పక్కన తీసి పెట్టుకున్నాము. ఇదైతే మన పెరుగు, అలాగనే కొంచెం అయితే మొక్కజొన్నల పౌడర్ అండి, అది నానా, అది పుదీనా అండి, కొద్దిగా అయితే జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసామన్నమాట. వీటిలోకి మజ్జిగలేకైతే చాలక్క. ఇదైతే గవ్వ కాగుతుంది. ఇదైతే ఫింటూన్ అండి, ఫింటూన్ అయితే తాగుతున్నాను అనమాట.
Anything about?
Hello my జిద్ది సోయ్ మాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఏ అయితే తెచ్చిచ్చిందనమాట. ఎలా ఉన్నాయి కమ్మలు? బాగుంటాయి కదా, గోల్డ్ కలర్ అండి. కలర్ అయితే పోవంట, గ్యారంటీ అయితే అని చెప్పింది మా మేడము. ఇలా అయితే ఉన్నాయి. ఇలా అయితే ఈ యొక్క జత కమ్మలండి. అలాగనే చైన్ అనమాట. ఒక జత కమ్మలు, ఒక చైను. ఈ అయితే ఒక జత కమ్మలు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి అయితే చాలా బాగున్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో. పన్నెండు డిజైన్స్ అయితే ఉన్నాయండి. పన్నెండు కలర్లు అయితే ఉన్నాయి. పన్నెండు జతల కమ్మలు అయితే ఉన్నాయి అన్నమాట. వీటిలో ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? చూడండి, డైలీ వేసుకునే దానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగనే దువ్యానాలు అయితే ఆరు తెచ్చిచ్చిందండి. ఇదైతే మా మేడం తెచ్చిచ్చిన గిఫ్ట్ అనమాట రాత్రి. ఇదైతే మాకు వండుకున్న క్యారెట్ తాలింపు అండి. ఎన్ని వంటలు ఉన్నా మన కారం అయితే మన నేలకి తగలాల్సిందేనమాట. పకోడీ పకోడీ క్యారెట్ పకోడీ, సమోసాలు, గేమాలు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చికెన్ మకరోని అనమాట. చికెన్ మకరోనియా. అలాగనే ఇదైతే మలకొయ్యండి, మలకొయ్యాకు. ఇదైతే సోర్బా. ఇదైతే జిజాద్ మచ్చిపూస్ అండి. కోడి అయితే లోపల పెట్టాను అనమాట, మసాలా పోసి జిజాద్ మచ్చిపూస్. ఇదైతే కూరగాయలతో చేసిన మటను, కూరగాయలతో చేసిన కేసరి పండి. వీటిలోకైతే రొట్టెలు అయితే వేయాలన్నమాట. ఉడికిపోయింది. ఇక్కడైతే జిరీస్ అండి, గోధుమలతో చేసిన జిరీస్ అనమాట. మాంసం వేసి హరీస్ హరీస్ మూ జిరీస్ జిరీస్ హరీస్ అండి. ఇదైతే వైట్ రైస్ అనమాట, ఉడుకుతుంది. ఇదైతే మాంసము బెండకాయల కూర అండి. ఈరోజు వంటలు అయితే ఇవి చేశాను అనమాట. పిండి వంటలు అయితే ఇంకా చేయలేదు, చేయాలి ఇప్పుడు.